మొన్న గచ్చిబౌలి రెడ్ స్టోన్ హోటల్లో ఒక అమ్మాయి అనుమానాస్పద మృతి. గణేష్ చవితి వేడుకలు చూద్దామని వచ్చి రూమ్లో చూస్తేనేమో బీర్ బాటిళ్ళు. ఈ కేసు మనం మాట్లాడుకున్నాం. అది కూడా నార్సింగి ఏసీపీ శ్రీకాంత్ గారు అంటే గబగబగబ ఛేదించేసి అసలు ఏం జరిగిందో తేల్చి చెప్పేశారు అక్కడ. ఇలా జరిగింది, రాత్రి రూమ్లో గొడవ జరిగింది వీళ్ళిద్దరి మధ్య, ఆడెళ్ళి పక్క రూమ్లో పడుకున్నాడు, ఈ పిల్ల మనస్తాపం చెంది ఊరేసుకొని చనిపోయింది అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. ఏం చెప్పినా కూడా వెంటనే చెప్పారు కదా. నెక్స్ట్ jani master కేసు, ఈయన ఫోన్ ఆన్లో ఉండేది గంట, 3 గంటలు ఆఫ్లో ఉండి మళ్ళీ ఆన్లో ఉండేది గంట. అది పోనీ హైదరాబాద్లో కూడా కాదు, ఇప్పుడు ముంబైలో ఆన్లో ఉంటే 2 గంటలకి ఢిల్లీలో ఆన్లో ఉంటుంది, మళ్ళీ 2 గంటలకి బెంగళూరులో ఆన్లో ఉంటుంది. అయినా సరే గోవా వెళ్ళి గబా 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 తెచ్చేసాం, తీసుకొచ్చి అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపాం. ఎంత ఫాస్ట్గా అయిపోయింది చూడు వర్క్. ఇదే లావణ్య రాజ్ తరుణ్ కేసులో లావణ్య ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసిందో రాజ్ తరుణ్ పైన, అప్పటి నుంచి మొదలుకొని చూస్తుంటే ఈ రోజు వరకు ఆ పిల్ల ఏంటిది మాల్వి మల్హోత్రా మీద రాంగ్ కేసు పెట్టింది, ఎలిగేషన్ పాస్ చేయడం. మాల్వీనే ఏమనలా, మాల్వీనే అంటే I mean పెట్టిన కేసు తీసుకోవాలా, ఈ పిల్లని ఏమి అనలా. హరియానా గ్లోరీ పైన రాసంతో తిరిగింది, 2 సార్లు కడుపు తెచ్చుకుందని చెప్పింది. హరియానా ఉంటే చెప్పు చీపురు బట్టి తన్నేది. సీరియస్గా చెప్పాలంటే ఎవరు ఊరుకుంటారు? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఊరుకుంటావా
కానీ ఎప్పటి వరకు తెలియకుండా ఉందా హర్యానాకి?
అంటే
ఎప్పటి వరకు ఆ అమ్మాయికి హర్యానాకు లావణ్య గారు ఇలా అన్నారని తెలీదా?
తెలుసు.
కానీ ఏం చేశారు అంటే దాని అర్థం కొట్టమని కాదు, రెస్పాండ్ అవ్వలేదు కదా.
అంటే ఏం చేసి లేదు, ఆ పిల్ల చేత ఆ పిల్ల కూడా కేసు పెట్టానని చెప్తుంది నార్సింగ్లో. మధు శర్మ అనే లాయర్ నేను హర్యానాతో కూడా పెట్టిస్తున్నానని చెప్పాడు నాకు. అక్కడ తీసుకోరేమో నాకు వేస్ట్, నేను అక్కడ పెట్టను అని చెప్పి కూర్చుంది.
ఓకే,
దేనికి, ఎందుకు
అవును మరి పెట్టచ్చు కదా.
ఎందుకు? నెక్స్ట్ మళ్ళీ వీళ్ళ రాస్తాను వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన కేసు తీసుకోవాలి. 2023లో ఈమె మీద మస్తాన్ గర్ల్ ఫ్రెండ్ పెట్టిన కేసు తీసుకోవాలి. నా న్యూడ్ వీడియోలు ఉన్నాయని నన్ను బెదిరిస్తుందండి అని చెప్పేసి పెట్టాడు. సేమ్ అదే లావణ్య నా మీద నా న్యూడ్ వీడియోలు నేను బెదిరిస్తున్నాడు అంటే నాకు వెంటనే ఫోన్ వచ్చింది.
అవును, మనం డిస్కస్ చేసాంగా.
అవునా, 2023లో ఆమె పెట్టిన కేసుకి ఇప్పటిదాకా రాలా, అసలు పట్టించుకోలే. నెక్స్ట్ మళ్ళీ శేఖర్ బాషా పెట్టిన కేసు పట్టించుకోలే, ఆయనను కొట్టించింది, హాస్పిటల్లో కూడా ఉన్నాడు.
అండ్ యాక్చువల్గా బలాబలాలు లేకపోతే పోలీసులు కూడా ఇప్పుడు అన్నీ అసలైన కేసుల మీద ఫోకస్ చేస్తూ ఉంటారు కదా.
అంటే ఇప్పుడు పోలీసులను తప్పు పట్టట్లే. యాక్చువల్గా నేనేమంటున్నాను, అదే పోలీస్ స్టేషన్లో మనము రీసెంట్ డేస్లో 3-4 కేసులు మాట్లాడుకున్నాం. ప్రతి దాంట్లో పోలీసుల పనితీరు ఇలా ఉంది అలా ఉందని ప్రశంసిస్తా ప్రశంసిస్తా వచ్చేసరికి ఇక్కడ ఆగుతుందే సిట్యుయేషను. ఆ పిల్ల నెక్స్ట్ ఇంకొకటి, నీ దగ్గర ఎవరైతే కేసు పెట్టిన అమ్మాయి ఉందో, నీ కేసు పెట్టిన వారం రోజుల్లోనే ఏదో టీవీ ఛానల్లో కూర్చొని నేను ఇవ్వకముందు నుంచే ఆ పిల్లకి డ్రగ్స్ అలవాటు అంటే నేను ఇచ్చాను డ్రగ్స్ అని ఉంది.
అవును.
అయినా ఏమన్నట్లా
ఆ ఛానల్ యాంకర్ అంటే మీరు ఇచ్చారా అంటే దాని మాట అంటే తిప్పారు, కానీ అక్కడైతే మరి ఆమె ఒప్పుకున్నట్టుగానే చూడొచ్చు.
ఉంది. ఎన్నున్నాయి, ఒకటి కాదు రెండు కాదు, 100 100 100 100 సిట్యువేషన్లో. ఇంకా చెప్పాలి అంటే ఒక నిమిషం బేసిక్ ఫండా చెప్తా. నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అని చెప్తే పోలీసులు వెళ్ళి కాపాడారా? అక్కడికే వస్తున్నా. ఆత్మహత్య కూడా నేరమే కదమ్మా, కనీసం ఆ కేసులో అరెస్ట్ చేయొచ్చు కదా.
అవును,
ఆత్మహత్య కూడా నేరమేగా. లాయర్ ఫోన్ చేస్తేనే పోలీసులు వచ్చారుగా,
నిజమే కదా.
అది కూడా నేరమే.
అవును,
నువ్వు దానికి కూడా ఆమెను పిలిచి కనీసం నువ్వు అరెస్ట్ చేయకు, అట్లీస్ట్ కౌన్సిలింగ్ కన్నా పిలిచి ఇవ్వాలి కదా.
ఆత్మహత్య ప్రయత్నం కూడా
నువ్వు అది కూడా చేయలా.
చాలా మందికి ఇప్పుడు ఇదే డౌటు, ఆత్మహత్య ప్రయత్నం కూడా తప్పే.
నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పేసింది, వాళ్ళు వచ్చి తలుపులు దగ్గర అని చెప్పింది, అది జరిగింది, అది కూడా నేరమే. అది కూడా పరిగణలోకి తీసుకోలేదు. రాస్తారు అని పెట్టిన కేసు తీసుకోలేదు. ఈమె మీద ఎవరు ఎన్ని కేసులు పెట్టినా తీసుకోలేదు.
ఎందుకు
ఈమె ఎవరికన్నా ఫోన్ చేసి దమ్ముంటే నార్సింగి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టు, దమ్ముంటే నార్సింగి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్, నీకు దమ్ముంటే ఎక్కడన్నా పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ అమ్మాయి 0 FIR పెడితే నార్సింగికి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళు చూడలా?
ఇప్పుడు అదే చెప్తున్నా, ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్ అని మాత్రమే ఎందుకు స్పెసిఫైడ్గా చూస్తున్నారు, ఫోకసింగ్ పెడుతున్నారు?
అమ్మాయి అంటుంది అలా, అది తెలియదు మనకి, నోబడి నోస్.
సరే పోనీ మీరైనా సరే ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో పోలీసులు పట్టించుకోలేదు, సరే మరి వేరే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోవచ్చు కదా, మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, కానీ అక్కడే చెయ్యాలి అని ఆ పరిధి కిందికి వస్తుంది కాబట్టి.
ఓకే.
నెక్స్ట్, ఇప్పుడు నువ్వు ఒక సాధారణ యువతివి, నీకు ఒక పోలీస్ అతను లొకేషన్ ట్రాప్ చేసి ఇచ్చాడు, ఎలా వెళ్ళాలో చెప్పాడు. నువ్వేం చేస్తావు, ముంబైకి ఫ్లైట్ వేసుకొని వెళ్ళి పిన్ లొకేషన్లో దిగి గబగబా లోపలికి వెళ్ళి రాజ్ తరుణ్ని పట్టుకొని వచ్చావు. రాజ్ తరుణ్ అక్కడే ఉన్నారని నీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
నాకు తెలిసి ఎంత సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా తీయలేడు, పోలీసుల వాళ్ళు మాత్రమే తీయగలరు ఆ ఇన్ఫర్మేషన్. తీసి ఆమెకి ఇచ్చారు అని ఒక న్యూస్ ఉంది.
అంటే పోలీసులు చేశారా?
ఆహా, ఏ పోలీస్ చేశారు మనకు తెలియదు కదా.
ఆహా! అసలు యాక్చువల్‌గా అదే అంటున్నా. పోలీసులే చేసి ఉండొచ్చా?
పోలీస్ వాళ్ళకే సాధ్యమైనటువంటి ఒక ఇన్ఫర్మేషన్ లావణ్యకి అందింది. లాయర్లు కూడా తేలేరు అలాంటివి. మరి ఈవిడకి ఎవరు ఇచ్చారు? డైరెక్ట్ నువ్వు ఇప్పుడు ముంబై వెళ్తే ఓ 2 రోజులు హోటల్లో ఉండి అయ్యో ఎక్కడుంటాడో ఎక్కడుంటాడో అని చెప్పి జూహు, బాంద్రా, గీంద్రా అన్నీ తిరిగేసి అందరి గిందరి అన్నీ తిరిగిన తర్వాత అలిసిపోయిన తర్వాత చిల్లరంత అయిపోయి రోడ్డున పడ్డాక నువ్వు తిరిగి తిరిగినా నీకు ఫలితం లేకపోతే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టు, నేను పలానా వెతుక్కుంటూ వచ్చానండి, నాకు కనబడట్లేదు, నా అంతా పోయిందని. వాళ్ళ కాదు, ఆయన మాల్వి ఉండేది ఓసీ వాళ్ళ ముంబైలో, ఆమె అక్కడ ఉంటుందన్న విషయం ఎవరికీ తెలియదు, ఆమెకి తప్ప. అవునా, ఆమెకి రాస్తానికే తెలుసు, మూడో వ్యక్తిగా నీకు తెలిసింది.
హ్మ్.
గబగబ వెళ్ళిపోయావు డైరెక్ట్ పిన్ లొకేషన్ పట్టుకొని.
నేను అదే చెప్తా, మూడో వ్యక్తికి ఎట్లా తెలుస్తది? ఎవరో ఒకరు ఉప్పందించకపోతే.
ఎగ్జాక్ట్. అందుకని ఇప్పుడు వీళ్ళకి అనుమానాలు వస్తున్నాయి.
హ్మ్.
దాన్ని ఇంకేమంటాం,
ఎవరికో రావడం ఏంటి అనుమానం, మనకు రావట్లేదా?
ఎవరికైనా వస్తాయి.
ఎవరికో ఒకరికి తెలియాలి కదా! ఇన్ని రోజుల నుంచి మనం మాట్లాడుకుంటాం, ఇంటర్వ్యూస్ చేస్తాం.
ఇప్పుడు మనం
మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలీదు. నేను ఎక్కడ ఉంటానో మీకు తెలీదు.
అదే కదా, ఇట్లా ఉంటుంది పరిస్థితి.
మరి?
లేదు టంగ్ వచ్చేస్తుంది లొకేషన్కి.
హ్మ్.
సో ఇవన్నీ చూసిన తర్వాత జనాలకి రకరకాల అనుమానాలు వస్తున్నాయి ఇప్పుడు కూడా, ఇప్పటికీ కూడా. ఇంకా చెప్పాలి అంటే, అండ్ ఇంకొకటి, అసలు మళ్ళీ ఆత్మహత్య కేసు తీసుకోలేదు. నేను మళ్ళీ ఈ పాయింట్ ఎత్తున్నా, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా. నువ్వు 2023లో మస్తాన్ సాయి మీద గుంటూరులో కేసు పెట్టావు, ఎఫ్ఐఆర్ పెట్టావు. ఏమని? నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడండి, నా మీద అత్యాచారం చేశాడండి. నువ్వు మస్తాన్ సాయి దగ్గరికి 2023లో పోయావు అంటే 2024 వరకు నువ్వు రాజ్ తరుణ్తో లేవు కదా.
అవును. కానీ వాళ్ళిద్దరూ ఆ టైంలో బ్రేకప్‌లో ఉన్నారని కూడా అందరికీ తెలిసిన విషయమేగా?
అదే ఎగ్జాక్ట్లీ. ఇది ఇప్పుడు ఈ కేసు చూడు, నా పెళ్ళాము ఎవడో పెళ్లి చేసుకుంటానంటే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అంటే నన్ను వదిలేసి నా పెళ్ళాం వెళ్ళిపోయింది, ఎవరితోనో లేచిపోయింది.
అవును. అవును.
లేచిపోయినోడు మోసం చేశాడని లేచిపోయినోడి మీద కేసు పెట్టింది ఇప్పుడు.
అదే.
అవునా? అంటే నా పెళ్ళాం లేచిపోయింది, నా పెళ్ళామే ఒప్పుకుందాం, నా మొగుడు అన్నట్టు నా పెళ్ళామే ఒప్పుకుంటా, నా పెళ్ళాం లేచిపోయింది, మస్తాన్ సాయితో లేచిపోయింది, వాడిని నమ్మి వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకుంటానని వాడు నమ్మించి మోసం చేశాడు, కేసు పెట్టింది.
ఆ! హ్మ్. హ్మ్.
సో 2023లోనే ఆమె పెట్టిన ఎఫ్ఐఆర్ ప్రకారంగా నా పిల్లం లేచిపోయింది. మరి ఇప్పుడు నా మొగుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు ఇంకో దానితోని ఎలా కేసు పెడతావు? ఈ కేసు ఎలా చెల్లింది? ఈ కేసులో రాస్తాను ఎలా నిందితుడిగా పరిగణింపబడ్డాడు?
ఈ కేసు నమోదైంది నార్సింగి పోలీస్ స్టేషన్లో. ఏం మాట్లాడతావు ఇంకా? ఎవరేం మాట్లాడతారు అసలు? ఏముంది మాట్లాడడానికి?
యాక్చువల్‌గా ఇప్పుడు ఏదైతే కొన్ని ఆరోపణలు చేస్తున్నారో పోలీసులకు సంబంధించి, మేబీ ఇవన్నీ అర్థం చేసుకుంటే మరి ఎందుకు స్పందించట్లేదు? లేకపోతే ఎందుకు అంత ఎక్కువగా రియాక్ట్ అవ్వట్లేదు అనేది మాత్రం కొంచెం ఒక క్వెషన్ మార్కే.
ఎగ్జాక్ట్లీ, మరి ఏమంటాం చెప్పు. ఇది నమోదైంది అక్కడే.
ఆ!
అక్కడికి వచ్చి అన్ని కేసులు తీసుకుంటున్నారు, ఎంత సెలబ్రిటీ అయినా వదలట్లా.
అదే. చూద్దాం.
నరేంద్ర మోడీ మీద పెట్టినా తీసుకెళ్ళి రిమాండ్ చేసేస్తున్నారు చంచల్గూడలోనో చెర్లపల్లిలోనో. లావణ్యని మాత్రం ఏమీ అనట్లా.
హ్మ్.
ఇది చూడు ఇంకా విచిత్రంగా.
అసలు ఏం అనట్లేదని కూడా చాలా మందికి బాధే. ముఖ్యంగా మీకు.
నాకెందుకులే బాధ, కానీ అది ఆ పిల్ల. ఇప్పుడు ఫ్రెష్ న్యూస్ ఏంటంటే యాక్చువల్గా ముంబైలో ఈమె మీద ఎఫ్ఐఆర్ నమోదైంది సీరియస్గా.
హ్మ్. హ్మ్.
ఏంటి కేసులో కూడా అర్థం ఉంది. గేటెడ్ కమ్యూనిటీకి దొంగదారిని వచ్చారు, దొంగ పేరు పెట్టుకొని గేటెడ్ కమ్యూనిటీలోకి చొరబడ్డావు, చొరబడి తలుపులు తన్నావు, తలుపు తన్ని లోపలికి వచ్చి ఫోన్ ఎత్తుకెళ్ళావు, మమ్మల్ని బెదిరించి ఫోన్ ఎత్తుకెళ్ళావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ ఇంటికి ఇది దొంగలు వచ్చి నిన్ను బెదిరించి నీ నగ ఎత్తుకెళ్తే కేసే కదమ్మా.
కేసే మరి.
ఇప్పుడు అది అక్కడ అదే కేసు ముంబైలో సీరియస్గా ఉంది ఆ కేసు.
చూద్దాం
దాని మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదైంది. శనివారం శనివారం రమ్మని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ అరెస్ట్ వారెంట్ పంపించే అవకాశం ఉంది. ఈమెం చేసిందంటే ఈలోపు 2 రోజులు ఖాళీకి కూర్చొని ఏం చేయాలో అర్థం కాక ఆ లాయర్ రాజేష్ ఉన్నాడు కదా ఇప్పుడు సెకండ్ లాయర్, ఈ రాజేష్ని పట్టుకెళ్ళి ఏదో టీవీ ఛానల్ నా వీడియో, ఆ స్విమ్మింగ్ పూల్ వీడియో ఫస్ట్ ఎవరు వేశారో వాళ్ళ మీద కేసు పెట్టింది, నా ప్రైవేట్ వీడియోని వీళ్ళు ప్రదర్శించారు అని.
చూద్దాం ఏం జరగబోతుందో.
Yeah, thank you so much.
Thank you so much.
చాలు.